ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ప్రాణం పోయినా సరే కుంభరాశిలో పుట్టిన వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఈ ఒక్క వస్తువును ఎవ్వరికి కూడా ఇవ్వకండి. ఒకవేళ మీరు గనక ఇచ్చారంటే మాత్రం మీ జీవితం పూర్తిగా నరకంగా మారుతుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు ఈ నెలలో ఏ వస్తువుని మీరు ఎవరికి కూడా ఇవ్వకూడదు. ఆ వస్తువుని ఇవ్వడం వలన ఎటువంటి సమస్యలు కొని తెచ్చుకుంటారు. అయితే అసలు ఈ కుంభరాశి వారికి ఈ మాసంలో గోచర ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, ఏ దేవత ఆరాధన ఈ రాశి వారికి శుభ ఫలితం ఇస్తుంది, అటువంటి పూర్తి విషయాలు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
చాలా మందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పుకొని నిరాశ చెందిన వారు ఎంతోమంది ఉంటారు. అంటే ప్రేమ సమస్య, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పులు బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా పూజల రూపంలో కానీ పరిహార మార్గంలో కానీ ఒక మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారండి ఈ గురువుగారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two double one one zero double seven. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా గురువుగారు వెంటనే పరిష్కార మార్గాన్ని చూపిస్తారండి. వెంటనే కాల్ చేయండి.
ఇక వివరాలలోకి వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతబీజ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందినవారు. రాశి చక్రంలో ఈ రాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక కుంభరాశిలో పుట్టినవారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కుంగిపోకుండా అత్యంత నేర్పుతో లక్ష్య సాధనకు దిశకు అడుగు వేసి విజయాలను సాధిస్తారు. అయితే కుంభరాశి వారు జీవిత ప్రారంభంలో తెలుసో తెలియకో చేసి తీసుకున్న కొన్ని నిర్ణయాలు వీరి జీవితంలో ఆ నిర్ణయాలు వీరికి భవిష్యత్తులో మేలు చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా తమ యొక్క అంతర్గత ఆలోచనలు ఎవరితో కూడా పంచుకోరు. అయితే ఈ కుంభరాశి వారు యొక్క జాతకం కానీ మనం పరిశీలించినట్లయితే వ్యాపారంలో చక్కగా రానిచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. కుంభరాశి వారు ఉద్యోగం జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్తారు. వీరు తమ సొంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటువంటి సందర్భాలు వీరి జీవితంలో కనిపిస్తుంటాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేదా ప్రాణమిత్రులు కావచ్చు, అలాగే మీ దగ్గరి బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వారి పట్ల కుంభరాశి వారి జీవితంలో కోలుకోలేని దెబ్బ తీస్తే మీరు ఖచ్చితంగా నమ్మి మోసపోవడం అనేది జరుగుతుంది. ఈ కుంభరాశి వారి జీవితంలో జాతకంలో ఇలా జరిగే అవకాశాలు జాతక ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలు ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటున్నారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ వెనకాల మాత్రం గోతులు తవ్వుతున్నారు. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నాలు అయితే ఎన్నో చేస్తారు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో ఈ సమయంలో ఉంటాయి. మీ జీవితంలో ఇటువంటి జరగవచ్చు, లేదంటే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా ఉండవచ్చు. అలాగే కుంభరాశి వారి జాతకం ప్రకారం ఈ రాశికి చెందిన స్త్రీలకు మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామ్యం తరపున బంధువులు, కుటుంబ సభ్యుల వల్ల మీకు చెడు జరిగే అవకాశం కూడా ఉన్నాయి. మీరు మానసిక క్షోభకి గురి అయ్యే అటువంటి అవకాశాలు కూడా మీ జాతకంలో ఎన్నో కనిపిస్తున్నాయి అని చెప్పవచ్చు. మీరు ఖచ్చితంగా ఎదుర్కొల్సిన ఇటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీ భర్త తరపున బంధువుల నుండి మీరు మానసిక క్షోభను ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండండి. ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదురించే అవకాశాలు కూడా మీకు ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరే పరిష్కారం కూడా కనుక్కోవడం అనేది జరుగుతుంది. చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటారు కూడా. సహనం కోల్పోతే ఎంతటి అమాయకమైన వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందుకు అడుగులు వేస్తారు. కొన్ని కొన్ని పరిస్థితులు కుంభరాశి వారికి జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. ఇక వీరి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా పురుషుల జీవితంలో చూస్తే గనక మీ జీవిత భాగస్వామి తరపున వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే వారి తరపున బంధువులు కావచ్చు, మీ పైన కొంతకాలం పాటు పెత్తనం కూడా చేసే అవకాశం కూడా ఉంటాయి. అంటే మీ జీవితంలో మీ భార్య ఒక పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క జీవితంలో అనేక విజయాలు మీరు ఖచ్చితంగా మీరు సొంతం చేసుకుంటారు. అదేవిధంగా మీ సంతానాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి మీ జీవిత భాగస్వామి ఎంతోగానో కృషి కూడా చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అంశాలు మీ యొక్క జీవిత భాగస్వామిలో కనిపిస్తూ ఉంటాయి. ఇక పురుషులు కొంతమంది మాత్రం మద్యపానం సేవించడం వలన అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు మద్యపానానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వేరి కోరి మీ కష్టాలను ఇబ్బందులు కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులతో ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు కలిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొన్ని అంశాలు అయితే మీరు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాలి. మరి ముఖ్యంగా కుంభరాశి వారికి చెందిన ఒకటి పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీ పాత్ర కూడా కనిపిస్తుంది. ఈ పరిస్థితులలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోపరుచుకోవడానికి వారు ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారు వ్యక్తులు కావచ్చు, లేదా ఇంతకుముందు మీకు పరిచయమైన వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కూడా కావచ్చు. ఈ విధంగా ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేయడానికి, అలాగే జీవితాన్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని లోపరుచుకోవడానికి వారైతే ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మీరు ఎటువంటి చెడు సావాసాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీ కుటుంబ జీవితంలో అనేది చాలా సాఫీగా ఆనందంగా సాగుతుంది. కాబట్టి కుంభరాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగవలసి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వ్యాపారస్తులు జీవితంలో చూసుకుంటే ఈ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలైతే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమే ఉండవచ్చు. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా ఉంటాయి. అంటే ప్రతి మనిషిలో జీవితంలో మంచి చెడు ఖచ్చితంగా ఉంటాయి కదా. ఈ విధంగా అయితే కుంభరాశి వారి జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం ఈ నెలలో ఈ ఒక్క వస్తువును మీరు ఎవ్వరికి కూడా అస్సలు సహాయం కానీ లేదా దానంగా కానీ అస్సలు కూడా ఇవ్వకూడదండి. ఒకవేళ మీరు ఇచ్చారంటే మాత్రం వేరి కోరి కష్టాలు కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. ఈ యొక్క విషయాన్ని మీరు తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారంటే మాత్రం కోరి మీరు కష్టాలు కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. మీరు గమనించవలసిన అంశం ఈ విషయం ఏమిటి అంటే, మీరు కొన్ని వస్తువులను దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వల్ల మీరు ఆర్థిక పరంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇక ముఖ్యంగా ఈ నెలలో ఈ మాఘమాసంలో మీరు ఎట్టు పరిస్థితుల్లోనూ ఎవ్వరికీ కూడా ఇవ్వకండి. కాబట్టి ఆ వస్తువులు ఏంటి అంటే సుగంధ ద్రవ్యాలండి. సుగంధ ద్రవ్యాలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి వస్తువులు. కాబట్టి మీరు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే కనుక ఈ సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ అస్సలు కూడా ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మన ఇంట్లో వంటగదిలో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకులు ఇటువంటి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలను మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి కూడా ఇవ్వకూడదు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మన వంట చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే మన పక్కింట్లో ఉండేవారిని కానీ, ఎదురింటి వాళ్ళని కానీ, లేదా స్నేహితులు కానీ, ఇరుగు పొరుగు వ్యక్తులు ఉండేవారి దగ్గరగా ఆ వస్తువును తెచ్చుకుంటూ ఉంటాం. ఆ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువును అస్సలు ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు. అంటే ఈ మాఘమాసంలో ఈ కుంభరాశి వారు లవంగాలు అలాగే యాలకులను మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుండి పంపించిన వాళ్ళే అవుతారు. అంటే కోరి మీరు కష్టాలు కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందో జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు వెంటాడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా నష్టపోతారు. కాబట్టి మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇటువంటి సుగంధ ద్రవ్యాలను ఎవరైనా సరే మిమ్మల్ని అడిగితే మీరు లేవు అని చెప్పడమే చాలా ఉత్తమం అని చెప్పాలి. అయితే మొహమాటానికి పోయి మీరు గనక లవంగాలు, యాలకులు ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యలు, అప్పులు, బాధలు, అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కుంభరాశి జాతకులు ఈ మాసంలో, మాఘ మాసంలో ఈ విధంగా తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు అలర్ట్గా ఉండవలసిన పరిస్థితి అయితే ఎంతైనా ఉంది. అలాగే కుంభరాశి వారు పేదరికంతో బాధపడడానికి కారణం మీ ఇంట్లో ఉన్న ఈ వస్తువులే. వీటిని వెంటనే బయటపడేయండి. మీరు కష్టాలు మీరే తగ్గించుకోండి. అవును, చాలాసార్లు మన ఇంట్లో ఉన్న కొన్ని మనకు తెలుసో తెలియని వస్తువులు ఉంటాయి. వాటి గురించి మనకి చాలా రకాల ఇబ్బందులు కలుగుతాయి కూడా. మన శాస్త్రంలో కూడా తెలియజేస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగినట్టుగానే వాటిని మన ఇంట్లో అమర్చుకోవాలి. ఇక అటువంటి వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏది పాజిటివ్ వైపు ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఎటువంటి వస్తువులు నెగిటివ్ వైబ్స్ని ఎక్కువగా మనకి ప్రదర్శిస్తూ ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా మనం మనం ఈ వీడియోలో తెలియజేద్దాం. అలాగే మన ఇంట్లో ఉన్న మన పెద్దవాళ్ళు కూడా మనకి చాలాసార్లు కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు, ఇలా చెయ్యవద్దు, అలా చెయ్యవద్దు అని. ఈ సమయంలో బయటకు వెళ్ళి ఈ వస్తువులు ఇక్కడ పెట్టవద్దు అని చెప్పేసి మనం ఏంటి వీరు చాదస్తంలే అని మూఢనమ్మకాలు అని అనుకుంటూ ఉంటాం. కానీ నిజానికి చెప్పాలి అంటే వాళ్ళ చెప్పేది హండ్రెడ్కి హండ్రెడ్ శాతం కరెక్ట్ అండి. ఎందుకంటే వాళ్ళు అనుభవాలతో చెప్తూ ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు మనకి వీటి గురించి చెప్పారు. సో ఈరోజు మనం ఈ వీడియో అటువంటి వస్తువుల గురించి, అలాగే ఏది ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది కూడా చాలా క్లియర్గా తెలుసుకుందాం. మొట్టమొదటి వస్తువు బట్టలు. అవునండి, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇంట్లో వాళ్ళు పిల్లలకి చిన్నవైపోయి అలాగే పెద్దవాళ్ళు యూజ్ చేసే బట్టలు కూడా ఏదో ఒక పాత గుడ్డ కిందకి మనకి యూజ్ అవుతుందిలే, లేదంటే ఎక్కడో ఒక చోట మనకి ఎవరో ఒకరికి ఇవ్వడానికి పనికొస్తుందిలే అని చెప్పేసి చినిగిపోయిన బట్టలు కూడా ఒక మూటలా కట్టి పక్కన పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదట. ఈ విధంగా చేస్తే మీ భాగ్యానికి మీరే కట్టేసుకున్న వాళ్ళు అవుతారు.
సో పాత బట్టల మూట ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడు కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. వీలైతే దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా. లేదంటే అనుకుంటే వాటిని వేరొక చోట దానం చేయండి. పాత బట్టల మూట అస్సలు ఇంట్లో ఉండరాదు. ఇక రెండవది, ఇంట్లో మనకి విరిగిపోయిన దేవుడి పటాలు కానీ, లేదా అంటే బాగా కాస్త ఈ మధ్య చాలామంది ఎక్కువ విగ్రహాలు లాంటివి బయట మనకి కృష్ణుడు బొమ్మ, వేరే దేవుడి బొమ్మలు ఇటువంటి తీసుకుని వస్తూ ఉంటారు. అవి ఒక చోట కాస్త చిట్లినా సరే వాళ్ళు మిగతా బొమ్మ అంత బాగుంది కదా అని చెప్పేసి ఉంచుకుంటారు. ఎప్పుడు కూడా దేవుడి బొమ్మలు కావచ్చు, లేదా పటాలు కావచ్చు, ఫోటో ఫ్రేమ్ కావచ్చు, అవి మంచిగా ఉండాలి. ఎక్కడో ఒక చోట నుంచి విరిగిన క్రాక్ వచ్చిన అటువంటి వస్తువులు అస్సలు ఇంట్లో ఉంచరాదు. ఈ విధంగా మీరు చేస్తే మీకు డబ్బుకు సంబంధించిన ఎంతో నష్టం అనేది జరుగుతుంది. ఇక చాలామంది మిద్దె పైన ఎక్కువగా వాడని వస్తువులను కావచ్చు, విరిగిపోయిన వస్తువులు కావచ్చు, పిల్లలు ఆడుకునే బొమ్మలైనా సరే, ఏ వస్తువులైనా సరే, ఎటువంటి వస్తువులైనా సరే వాటన్నిటిని ఎప్పుడోకప్పుడు మనకి ఏదో అవసరం లేదులే అని, అవసరం వస్తుందిలే అని, తర్వాత చూసుకోవచ్చులే అని చాలామంది టెర్రస్ మీద కానీ లేదా ఇంటిపైన పక్కన వాటిని పెట్టేస్తూ ఉంటారు. ఇలా కానీ మీరు చేస్తే మీకు ఫైనాన్షియల్లో చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. మీకు డబ్బుకు ఖర్చు అటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా క్రియేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత వస్తువు, మీరు ఎప్పుడైనా తీర్థయాత్రలకు వెళ్ళొచ్చినా కానీ, చుట్టాలు వెళ్ళొచ్చినా కానీ, ఎవరైనా వెళ్ళొచ్చినా వాళ్ళు దిష్టికి సంబంధించిన ఏవైనా తాడులు కానీ, మెడలో కట్టుకున్న తాయితులు కానీ, లేదంటే ఈ మధ్య చాలా రకాల కలర్స్ స్టోన్స్ ఉంగరాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇటువంటి వస్తువులు అన్నీ కూడా దేవుడి గదిలో పెడతాం. తర్వాత వేసుకుందాం అని అనుకోవడం వల్ల, లేదంటే పిల్లకి వేసేది ఊడిపోతే పెడదాంలే అని చెప్పేసి వాటిని తీసుకుని వచ్చి స్టోర్ చేస్తూ ఉంటారు. ఇటువంటి వస్తువును అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. ఎందుకంటే ఒక్కొక్క స్టోన్ అనేది ఒక్కొక్క దానికి ప్రత్యేకంగా పనిచేస్తాయి. మీకు తెలిసిన స్టోన్ గురించి మీరు తెచ్చి ఇంట్లో ఏర్పరచుకోవడం, ఎవరు ఇచ్చారు కదా, దేవస్థానం నుంచి కదా తీసుకొచ్చారు కదా అని చెప్పేసి వేసుకోవడం, ఇటువంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీకు చాలా ఎక్కువగా నెగిటివ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇక చాలామంది చేసే పని ఏమిటి అంటే, విరిగిపోయిన గిన్నెలు కావచ్చు, ఇంట్లో వస్తువులు కావచ్చు, మీరు వాడుతూ ఉంటారు. ఇంట్లో కానీ విరిగిపోయిన గిన్నెలు కానీ, గ్లాసెస్ కానీ, తినే ప్లేట్లు కానీ ఎక్కడైనా సరే వంటలో అది చాలా ఎక్కువ వాస్తవానికి సంబంధించిన దోషాన్ని కల్పిస్తుంది. ఎప్పుడు కూడా అటువంటి వస్తువులు ఇంట్లో ఉంచుకోకూడదు. ఇక ముఖ్యంగా గ్లాస్కి సంబంధించిన గ్లాస్ ఐటమ్స్ ఏవైనా పగిలిపోతే వాటిని అస్సలు కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. తక్షణమే తీసి బయటపడేయాలి. ఇక చాలామంది చేసేది ఏమిటి అంటే, ఇంట్లో ఎక్కువగా డెకరేషన్కి కానీ ఇల్లు అందంగా ఉండడం కోసం చెప్పేసి తాజ్మహల్ ఫొటోస్ని, పడవలో నీళ్ళల్లో వెళ్తున్న సిగ్నల్ పడవ ఏదైతే ఉంటుందో అటువంటి పడవలకు సంబంధించిన ఫొటోస్ ఇలాంటివి ఇంట్లో అస్సలు పెట్టుకోకూడదు.
తాజ్మహల్ అందరికీ తెలిసిందే, ప్రేమకి చిహ్నం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ లాజికల్గా ఆలోచిస్తే అది ఒక సమాధి. దాన్ని ఎప్పుడు కూడా ఇంట్లో ఉంచరాదు. అవి ఎంత కాదనుకున్నా కూడా ఒక సమాధి. సమాధి మీద కట్టిన మహలే కదా. సో అటువంటి వాటి మీద అటువంటి వస్తువుని ఒకరికి ఇవ్వరాదు, ఇంట్లోకి తెచ్చుకోరాదు. ఇక మునిగిపోతున్న ఓడలో ఉన్న పడవలు ఇటువంటివి కూడా పెట్టరాదు. జీవజంతువులకు సంబంధించినవి ఇంట్లో అస్సలు పెట్టుకోకూడదు. అలా చేస్తే మిమ్మల్ని మెంటల్గా డిస్టర్బ్ అనేది మనకి కలుగుతుంది. ఎప్పుడు కూడా మనస్సుకు శాంతి అనేదే ఉండదు, అశాంతికి గురవుతారు. ఇక చాలామంది చేసే అతి పెద్ద తప్పు ఏమిటి అంటే అలమార్లో బట్టలు, నగలు, డబ్బులు ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ పెడుతూ ఉంటారు. అటువంటి అలమార్లో అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి దాంట్లో నివసించాలి అని చెప్పేసి కోరుకునే స్థలం. అటువంటి అలమార్లో ఎంతో నీట్గా ఉంచుకోవాలి. చాలామంది బీరువాలు, అలమార్లు తుప్పు పట్టిపోయి ఉంటే పాడైపోయి ఉంటాయి. అయినా కూడా వాళ్ళు అలాగే యూజ్ చేస్తూ ఉంటారు. అస్సలు అలా యూజ్ చేయకూడదు. ఇక చాలామంది అలమార్లో వస్తువులు తీస్తారు, ఆ తర్వాత వాటిని తలుపులు వేయరు, ఊరికి అలా ముందుకు వేసి ఓపెన్ చేసి పెట్టేస్తారు. అలా చేస్తే కనుక డబ్బు అనేదే నిల్వ ఉండదు. డబ్బు నీళ్ళలా ఏ విధంగా అయితే చేతిలో నుంచి జారిపోతాయో అదే విధంగా డబ్బు కూడా అదే విధంగా ఖర్చు అయిపోతాయి. అలా అస్సలు చేయకూడదు. ఎప్పుడు కూడా ఇంట్లో విరిగిపోయిన సోఫాలు, టేబుల్స్, చైర్స్ అస్సలు ఉంచుకోకూడదు. అలా ఉండడం మూలన ఎప్పుడు కూడా మీ ఇంట్లో దారిద్ర్యం ఎక్కువగా చూస్తూ ఉంటారు. అటువంటి వస్తువులను అస్సలు ఉంచరాదు. ఇక ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. వెంటనే వాటిని బాగు చేసుకోవాలి. ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్తు మన లైఫ్ మనం స్టాప్ చేసుకున్న వాళ్ళమే. మొత్తం ఇంట్లో బూజులు కూడా ఉండరాదు. ఇటువంటివన్నీ మీరు జాగ్రత్తగా చూసుకుని నీట్గా క్లీన్గా పెట్టుకుని ఇటువంటి జాగ్రత్త తీసుకుంటే మీ ఇంట్లోకి మీకే తెలియకుండా ఎంతో ఎక్కువగా పాజిటివ్ వైబ్స్ అనేవి స్టార్ట్ అవుతుంది. నెగిటివ్గా ఉండే సమస్యే ఉండదు. ఎటువంటి వస్తువుల మూలంగా మనకి ఎటువంటి ఫలితం అనేది దక్కుతుంది. మీ ఇంట్లో కూడా ఇటువంటి ఉన్నట్టే ఎమ్మటే తక్షణమే తీసివేయండి. మీ అదృష్టాన్ని మీరు ఆహ్వానించండి. మీ దారిద్ర్యాన్ని మీరు తరిమి కొట్టండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.